ఇంద్రకీలాద్రిపై దేవీ నవరాత్రులు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. శరన్నవరాత్రుల్లో ఐదవ రోజు అమ్మవారు శ్రీ మహాచండీదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆశ్వయుజ శుద్ధ పంచమి దేవీ నవరాత్రుల్లో ఐదవ రోజు చాలా విశేషమైన రోజు. ఈ రోజు అమ్మవారిని చాముండేశ్వరి దేవిగా భక్తులు కొలుస్తారు.
నమస్కారం. మహాశక్తి ప్రదాయిని మహాచండి. ఓం గం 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 గణపతే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం మహాచండీ దేవ్యై నమః. ఓం హైం హ్రీం క్లీం శ్రీం అంటూ మహాశక్తిని శరన్నవరాత్రుల్లో కొలవడం అత్యంత శక్తిప్రదం అన్నది విశ్వాసం. మహాచండీదేవి మహాకాళీదేవిని పోలి ఉంటుంది. దయగల జగదంబ దుష్ట శిక్షణకై ఉగ్రరూపంలో దర్శనమిస్తుంది. చండీ దయారూపంలో ఉమా, గౌరీ, పార్వతి, హైమవతి, శతాక్షి, శాకాంబరి, అన్నపూర్ణ, భవానీలు అని అంటాం. ఆ చాముండేశ్వరిగా జగన్మాత మైసూరులో విరాజిల్లుతూ కొలువై శరన్నవరాత్రి శోభల్ని తేజరిల్లుతుంది. జగన్మాత భయంకర రూపంలో ఉన్నప్పుడు దుర్గా, కాళీ, శ్యామ, చండిక, భైరవి, చిన్నమస్త మొదలైన పేర్లతో పిలువబడుతుంది. మహాచండీ దేవీ పూజ ఆశ్వీజ చైత్రమాసాల్లో విశేష ఫలదాయకం అనేది ప్రగాఢ నమ్మకం. అమ్మ ప్రేమతో, జగదంబ శక్తితో అంతటా విద్వేష వికారాత్మ వ్యతిరేకాత్మకతల విద్రోహాల్ని తొలగించాలని ఆ చండికాదేవిని ప్రార్థిస్తూ అమ్మను భక్తి చిత్తాలతో శ్రద్ధాసక్తులతో ఆరాధించడం శక్తియుత జీవనానికి శోభలకి సాకారమవుతుంది. శ్రద్ధా విశ్వాసాలతో ఆరాధన, ఆ శాంభవి భక్తి ఉపాసన ప్రధానంగా జీవనోత్తేజమైనటువంటి రసవత్కాలం ఈ ఆశ్వీజ మాసం. లోక ఆశయాల్ని, కాల అపాయాల దుర్గతుల్ని దూరం చేసే నవదుర్గా అనుగ్రహ విశిష్టం నవరాత్రుల కాల విశేషం. మనోమయ విజ్ఞాన విచక్షణతో ప్రాణమయ శ్వాసశక్తిని పెంచుకునే ధ్యాన తేజస్సుకి శక్తి ఇచ్చేటువంటి యశస్సు ఆ అమ్మ అనుగ్రహమే. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్లు జ్ఞాన ఉషస్సుల ఉత్సవ తేజ ఆ ఉత్తేజం ఈ శరత్కాలం. ప్రాణాయామ ధ్యాన ప్రక్రియలు, భక్తి ప్రార్థన ఉపాసనా యోగక్రియలు, ఇచ్చా జ్ఞాన క్రియాశక్తుల తేజస్సుని అందిస్తుంది అమ్మ అనుగ్రహం. చిత్తశుద్ధి భక్తితో నాడీ రక్తశుద్ధిల ఆ ప్రాణశక్తి ఆరోగ్యకర సాధనలకి ఈ శ్వాస ఏదైతే ఉందో ఆ శ్వాసనిచ్చేటువంటి ధ్యాస అమ్మ భక్తినే.
ఆ జగదంబ, ఆ జగన్మాత మహత్తరమైనటువంటి ఆ అనుగ్రహాన్ని, ఆయువుని పెంచుతుంది కనుకనే ఆ అనుగ్రహం కోసం ఆ లోకపావని జనని అమ్మను ఆరాధించే సర్వోత్తమ కాలమిది. చేటు చెడులను చెండాడే చండికగా చాలా ఆ విశ్వతేజినికి వందనాలర్పిస్తూ వేదమాతరం నాదరూపిణి అమ్మలగన్నయమ్మ ఆదిపరాశక్తిని కొలువడం, ఆ నాదరూపిణిని ఉపాసించడం చాలా విశిష్టకరమైంది. కనుక ఆ పరాత్పరి చండికాదేవిగా అనుగ్రహించేటువంటి రసవత్కర కాలంలో అందరూ కూడా అమ్మదయను అందుకోవడానికి విశేష భక్తి శ్రద్ధలతో ఆ ఆసక్తి ఉంటే ఆ శక్తి అందిస్తుంది ఆ పరాశక్తి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం ఇతి మంగళ మహవత్. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.